హాయ్ హలో, మా అల్వాల్లో మహిళలు మహారాణులు ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారండోయ్. మహిళా దినోత్సవం ప్రోగ్రామ్ ముందుగానే సెలబ్రేషన్ చేశారు. తడక మంజుల గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ మహిళా దినోత్సవం ప్రోగ్రాంలో చాలా మంది మహిళలు అయితే పాల్గొన్నారు. ఫస్ట్ వన్ మనమైతే గణపతికి పూజ చేయాలి కదా. ఏ ప్రోగ్రామ్ మొదలు పెట్టినా, ఏది మొదలు పెట్టినా మనమైతే పూజ స్టార్ట్ చేస్తాం కదా. పూజ అయితే స్టార్ట్ చేశారు. తర్వాత జరగవలసిన సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఎంతమంది మహిళలు వచ్చారో చూశారా? మనకు అష్టలక్ష్ములు అంటే 8 మంది. ఆ 8 మంది ఇంతమందిలో కళ ఉన్నది కదా. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇంతమంది మహిళల్లో మహాలక్ష్ములు ఉన్నారు అనిపించింది. ఎంతమంది స్మైల్ ఇస్తున్నారు చూడండి. చాలా మంది పబ్లిక్, చాలా మంది మహిళలు అయితే వచ్చారు. ఈ ప్రోగ్రాంలో ఉత్తమ మహిళా అవార్డ్స్ అండి. మళ్ళీ తంబోలా కూడా ఉంది. అత్త కోడళ్ళ గేమ్స్ కూడా ఉన్నాయి. మహిళలకు కొన్ని గేమ్స్ అయితే పెట్టడం జరిగింది. ఫన్నీ గేమ్స్ కూడా ఉన్నవి. మనకు ఇక్కడ స్టాల్స్ కూడా పెట్టారు. మళ్ళీ ఇప్పుడు 50 to 60 years వాళ్ళకు కూడా కొన్ని గేమ్స్, ఎందుకంటే అన్ని గేమ్స్ వాళ్ళు ఆడలేరు కాబట్టి వాళ్ళకు కూడా పెట్టారు. తర్వాత అక్కడ చూసారా మేడం గారు చేసింది. అక్కడ అది ఏమైందంటే మనిషికి ఒక పేపర్ ఇచ్చేసి ముగ్గులు వేయమని అన్నారు. ఎవరి ముగ్గు బాగుంటుందో వాళ్ళకి ఫ్రై చేస్తా అని చెప్పేశారు. ఆ ముగ్గు అందరు వైట్ పేపర్ ఇవ్వగానే ఎవరికి వచ్చిన ముగ్గులు వాళ్ళు వేయడం జరిగింది. ఎంతమంది మహిళలు వచ్చారు చూసారా? స్టేజ్ మీద కూడా ఎవరెవరికి ఇవ్వాలి అని అవార్డ్స్ కూడా అక్కడ పెట్టారండి. ఎంతమంది చూడండి, అందరు హాయ్ చెప్తున్నారు. ఇక్కడ సిల్వర్ స్పాన్సర్ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి పాదాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అవార్డ్స్ చూసారా, ఎంతమందికి అవార్డ్స్ అక్కడ పక్కకు పెట్టారు. చాలా మందికి అవార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చిన్న ఫన్నీ గేమ్స్ అయితే పెట్టారు చూసారా, ఆడుతున్నారు గేమ్స్. హ్యాపీల తోటి స్ట్రా పెట్టి అవన్నీ తొందర పెడతారో అవి వాళ్ళకు ప్రైజ్ అని పెట్టారు. ఇవేమో ఈ థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, స్టిక్స్ తోటి పెట్టి పైన తలలో పెట్టుకోవాలి. ఎంతమంది మహిళలు వచ్చారు చూసారా, చాలా పబ్లిక్ వచ్చారు. ఇక్కడ ఫన్నీ గేమ్స్ కూడా పెట్టారన్నాను కదా. ఆకుకూరలు 30 సెకండ్స్లో ఎక్కువ ఆకుకూరల పేర్లు చెప్పిన వారికి గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి.
వైశ్య మహాసభ మేడ్చల్ డిస్టిక్ అండి.
ఇక్కడ సిల్వర్ స్పాన్సర్ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి పాదాలు ఇచ్చారు కదా, అవార్డ్స్ వచ్చిన
కొంచెం గేమ్ డిస్టర్బ్ అవుతుంది, మీకు గేమ్ ఇస్తాం. తంబోలా గ్రూప్ కి వాళ్ళు మనకు స్పాన్సర్ అండి. అందుకే అక్షయ జ్యువెలర్స్ తంబోలా. ఇందులో వచ్చేసి మొత్తం 6 ప్రైజెస్ అండి. 6 ప్రైజెస్. 6 ప్రైజెస్ ఏమేమిటి అంటే జెల్లీ 5. నేను చెప్పినాక మీకు ఎవరో డౌట్స్ ఉన్నా ఒక్కొక్కరు లేచి.
జ్యువెలర్స్ వాళ్ళు మనకు స్పాన్సర్ చేశారండి. అందులో గెలుచుకున్న వాళ్ళని మేము పిలుస్తున్నాము.
ఇక్కడ తంబోలా స్టార్ట్ చేయగానే ఎవరెవరికి ప్రైజెస్ వచ్చారో వాళ్ళకి ఇచ్చేశారు ప్రైజులు అయితే.
ఒక్కొక్కరు రావాలి. కొనుక్కొని శ్రీవారి పాదాలు ఇంటికి తీసుకెళ్దాము.
సిల్వర్ తంబోలా.
లోకల్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎవరి దగ్గర అండి.
ఇక్కడ అది కొందరు ప్రముఖులు వచ్చారు కదా, వారి మాటల్లోనే కొన్ని విందాం.
ఈ మేడం గారికి యూట్యూబ్ ఛానల్ ఉందండి. యూకే, యుఎస్ వాళ్ళు ఉండరు అసలు, మన లోకల్లో గుర్తుపట్టరండి. మీరు సికింద్రాబాద్ వెళ్ళండి, ఎక్కడ అందరూ కుంకుమ పెట్టుకోవాలండి. అది
బొట్టు గురించి ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి. ఇక్కడ కవిరాజ్ ఫన్నీ వీడియోస్ ఉంటుంది ఇన్ఫ్లుయెన్సర్, తను కూడా వచ్చింది. కొందరు చీఫ్ గెస్టులు వచ్చారు, స్పీచ్ చేయడం జరిగింది. ఆమెకు వెంకటేశ్వర స్వామి పాదాలు వచ్చాయి కదా, ఇంత సంతోషంలో తను. సబ్ ఇన్స్పెక్టర్ అంబికా గౌడ్ గారు కూడా వచ్చారు, చూశారా? ఆమె మాటల్లోనే విందాం.
అందరినీ చూడటం మాకు చాలా హ్యాపీ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా ఉమెన్ని సప్రెస్ చేసేది మాకు బాగా కనిపిస్తూ ఉంటుంది కదా జనరల్లీ బయట అంతా. బట్ ఇక్కడ ఉమెన్ డామినేషన్ కనిపిస్తుంది. అంటే ఫ్రమ్ the ages ఉమెన్ని
ఇక్కడ స్టాల్స్ కూడా పెట్టారు. తర్వాత మనకు భోజనం చేయడం జరిగింది. ఆ భోజనాల తర్వాత అది భోజనాల తర్వాత కూడా కొన్ని గేమ్స్ అయితే పెట్టారు. ఇక్కడ సత్యవాణి గారు ఉన్నారు కదా, మనకు మోటివేషనల్ స్పీకర్ సత్యవాణి గారిని కూడా సన్మానించడం జరిగింది.
సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత.
సత్యవాణి గారి స్పీకర్ అది ఆమె మాటల్లో కొన్ని మాటలు వింటుంటే చాలా మనకి ఏంటంటే ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది.